ఉన్నాయి ఇక్కడ మాంటేజ్ రఫ్లో వాళ్ళని వాడుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు 3 మాంటేజ్లు ఇక్కడ దొరుకుతున్నాయి మనకు.
ఆ!
మంచిగా చేద్దాం.
హ్మ్.
ఆ అమ్మాయిని అక్కడ కూర్చోబెట్టి నేను దాని మీద కూర్చుంటే ఎంత బాగుంటుంది, సూపర్గా ఉంటుంది.
ఆ! సూపర్.
కాలు పెట్టి చేయడమే దాంట్లో, చెత్త కానీ ఏదన్నా కానీ పెట్టి చేద్దాం.
హ్మ్.
అటు తిరుగు, అటు తిరుగు, అటు పక్క తిరుగు.
ఏం చేయాలి సార్?
చెప్తాను ఏం చేయాలంటే, నేను అక్కడ ఉన్నట్లు, అక్కడెక్కడ దూరంగా ఉన్నట్లు ఉండి నాకు అటు పక్కన తర్వాత చేద్దాం. నెక్స్ట్ షాట్ ఉన్నావు చూడు, యాక్షన్ బండా ఫస్ట్ బండా ఏంటంటే కట్ చిలిపిగా ఉంటాను
బండా బండా ఇట్లని రా. ఈ మూడు స్పేస్ అది.
అంత నీ దగ్గర వస్తుంది బండ్లా చిలిపిగా ఉంది కదా అని. దాని తర్వాత ఏంటి అన్నాడు. చెప్పు ఒకసారి, చెయ్యి యాక్షన్.
బండ్లా రా.
సూపర్. నెక్స్ట్ కొంచెం బయటకు తీద్దాం చూడరమ్మా అమ్మాయిని.
కొంచెం
ఈ కొమ్మ దగ్గర ఉంటే బాగుంటుంది. బయటికి రా అన్న, ఇంకా బయటికి రా, ఇంకా బయటికి రా.
కొమ్మ కొమ్మ
ఇది ఓకేనా?
కొంచెం
ఇంకో జాగ్రత్త.
ఇంకొంచెం రావాలన్న,
ఖాళీలోకి రా ముందుకు.
ఇంకొక అడుగు, ఇంకొక అడుగు ముందుకు రా,
ముందుకు ముందుకు ముందుకమ్మా.
అయ్యే
<chuckles>
ఇంకొక అడుగు ముందుకు రా. ఓకే ఓకే,
అది
అదే అదే.
ఇంకా రావాలి.
సరిపోద్దండి.
ఓకే, అక్కడ అక్కడెక్కడ ఉంటాను నేను, పొలం దగ్గర ఉంటాను.
అక్కడే ఉండు. రెడీ
నీ నవ్వు చెప్పింది.
రెడీనా?
Ready, take roll,
rolling.
action.
బండ్లా రా.
Cut. ఇంకా కొంచెం, ఇంకా ముద్దుగా రావాలన్న, ఇంకొంచెం ముద్దుగా రావాలి బండ్లా. ఇంకొంచెం బయటికి రా, ఏదో షాడోలు పడుతున్నట్టున్నాయి. కొంచెం బయటికి రా, ఇంకో అడుగు. ఈ కొమ్మను పట్టుకో, ఈ కొమ్మను పట్టుకో, నెక్స్ట్ కొమ్మను, నెక్స్ట్ కొమ్మను పట్టుకో. ఇంకా ముందుకు రా, ఇంకొంచెం ముందుకు రా, రా అడుగు. ఆ కొమ్మను పట్టుకో. అది ఇది ఓకే, రెడీ. ఫోకస్ చూసుకోరమ్మా ఇంకోసారి. మారింది ఫోకస్, ఫోకస్ ఒకసారి చెక్ చేసుకో. నువ్వు అక్కడ దానికి తేనె చెట్టును చూస్తున్నట్టు, పైన ఇక్కడ తేనె పట్టు.